శ్రీమాత్రే నమః. నన్ను చాలా మంది అడుగుతున్న ప్రశ్న, ఈ కార్తీక మాసంలో మాంసాహారం మా ఇంట్లో వాళ్ళు తింటున్నారు, చెయ్యమని చెప్పి గొడవ పెడుతున్నారు, నేను తినను, కానీ నేను కార్తీక మాసం పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇంట్లో వాళ్ళు అంత గొడవ పెడుతున్నప్పుడు తప్పదు కదా, మనం గొడవ పడి పూజలు అవి చేయలేము. చేసుకోవటం కూడా అలా కరెక్ట్ కాదు. ఇంట్లో గొడవలు పెట్టుకుని వాళ్ళ ఆహారపు అలవాట్లు వాళ్ళు తింటాము అంటే మీరు చెప్పండి, ఇది కార్తీక మాసం కదా వద్దు అని. వినలేదు అని అనుకోండి, మీరు పొద్దున్న ఎలాగో పూజ చేసేసుకుంటారు కదా, కాబట్టి పూజ చేసేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో అది వండి పెట్టండి. కానీ సాయంత్రం మళ్ళీ మీరు పూజ చేసుకునేటప్పుడు మాత్రం స్నానం చేసి మీరు దీపం పెట్టుకోండి. కానీ తల స్నానం చేయవలసిన అవసరం లేదు, కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. అలానే ఇదే నియమం ఉల్లి వెల్లుల్లికి కూడా. ఉల్లి వెల్లుల్లి తినాలి అని అనుకున్న వాళ్ళు తింటారు, వాళ్ళకి మీరు వండి పెట్టండి. మీరు మాత్రం ఉల్లి వెల్లుల్లి లేకుండా తినండి. అది ఏ నియమమైనా సరే మన ఆరోగ్యం కోసం పెట్టినవే తప్ప ఏదేదో ఆధ్యాత్మికంగా రిస్ట్రిక్షన్స్ అవన్నీ పెట్టాలని ఏం కాదు. ఇది శీతాకాలం, ఇలాంటి కొంచెం ఎక్కువగా అరగనివి తింటే హెల్త్ కు మంచిది కాదు కాబట్టి మన ఋషులు మనకి కొన్ని నియమాలని పెట్టారు. వాటిని మనం తోసి పారేసుకుంటున్నాం. అన్నీ బాగున్నప్పుడు ఏది తెలియదు, ఏదో ఒకటి లోపించినప్పుడు మాత్రమే దాని విలువ మనకి తెలుస్తుంది. అలానే చాలా మంది ఏం అడుగుతున్నారు అంటే, రేపు చాలా గొప్ప యోగంట కదండి, గురు పుష్య యోగమిటి కదా, రేపు బంగారము అవి కొనుక్కుంటే చాలా మంచిది కదా, నేనేమో బంగారపు వస్తువు కొనుక్కోవాలనుకుంటున్నాను కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి అడుగుతున్నారు. రేపు గురు పుష్యమి యోగం కాదు, అది యోగం ఏం కాదు, గురు పంచమి అంటారు. లేదు అంటే రేపు గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చింది. కానీ దాన్ని అందరూ ఏం చేసేసారు అంటే గురు పుష్యమి యోగము గురు పుష్యమి యోగం అని చెప్పి కలిపి చెప్పేశారు. కానీ గురు పుష్యమి యోగం కాదది. ఒకవేళ రేపు మీరు కొనుక్కోవాలి అని అనుకోండి, కొనుక్కోండి. ఎందుకంటే ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవటం మంచిదే కదా. మన సంకల్పం బలంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం కొనుక్కోవాలని చెప్పి గట్టిగా నిర్ణయం తీసేసుకున్నాము అని అనుకోండి, అదే ముహూర్తం, ఆ సమయానికి వెళ్ళి మనం కొనేసుకోవచ్చు. కాకపోతే రేపు కొనుక్కుంటేనే ఏదో లక్షలు కుమ్మరించేసి మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేస్తుంది అని అనుకోవటం మాత్రం చాలా పొరపాటు. అలాగే బ్రాహ్మీ ముహూర్తంలో మనం చేసే ఒక ధ్యానం వల్ల ఎంత విశేషమైన ఫలితం ఉంది అనేది నేను శ్లోకాన్నేమో రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేస్తాను, స్క్రీన్ మీద ఏమో ఆ శ్లోకాన్ని పెడతాను. ఆ శ్లోకంలోనే ఉంటుంది ఏంటంటే, అగ్నిదేవుడు చెప్తారు, ఎవరైతే ప్రాతకాలంలో నిద్ర లేస్తూ ఉంటారో వాళ్ళకి ఎటువంటి అనారోగ్యము దరి చేరదు అని. అలాగే జ్యేష్ఠాదేవి కూడా చెప్తుంది, ఎవరైతే పొద్దున్నే లేచి ఇంటి తలుపులు చప్పుడు చేస్తారో, అంటే అర్థం ఏంటి, ఎక్కువసేపు పడుకోకుండా కాస్త పెందాడే లేవండి, లేచి తలుపులు తీయండి, అలా తలుపు ఎవరైతే తీస్తారో వాళ్ళ ఇంట్లో నేను ఉండను అని చెప్పి జ్యేష్ఠాదేవి చెప్పిందంట. అంటే పొద్దున్నే లేవమని, బాగా బారుడు పొద్దెక్కేదాకా పడుకోవద్దని చెప్పి చెప్తున్నారు. అలాగే కుబేరుడు కూడా చెప్తున్నాడు, పొద్దున్నే లేచి ఎవరైతే ఇంట్లో దీపం పెడుతూ ఉంటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు నేను ఇస్తానని చెప్పి కుబేరుడు కూడా చెప్తున్నాడు. అశ్విని దేవతలు కూడా చెప్తున్నారు, ఎవరైతే ప్రాతకాలంలో లేచి భగవన్ నామస్మరణ చేసుకుంటారో, అంటే సూర్యోదయానికి ముందే ఎవరైతే లేచి భగవంతుణ్ణి ధ్యానిస్తారో వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని చెప్పి అశ్విని దేవతలు కూడా ఆశీర్వచనం చేశారు. ఇలా ఒక్కొక్క దేవత ఆశీర్వచనం చేస్తూ ఒక శ్లోకాన్ని ఇచ్చారు. ఆ శ్లోకాన్ని మనం రోజు పొద్దున్నే చదువుకున్నాము అని అనుకోండి, అది చాలా మంచిది. వీలైనంత వరకు ప్రాతకాలంలోనే నిద్ర లేవడానికి ప్రయత్నించండి. చాలా మందికి ఏంటి నైట్ షిఫ్ట్లు ఉంటాయి. అలా షిఫ్ట్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేం వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే 3-4 వరకు ఉద్యోగం చేసి వస్తారు. ప్రాతకాలంలోనే లెమ్మన్నాం అనుకోండి చీపోతలకి అంటారు. కాబట్టి ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయానికి ముందే కనీసం 5 గంటలకైనా సరే లేచి మనం అన్ని పనులు చేసుకున్నాము అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూర్చుంటుంది అనమాట వచ్చి. ఎందుకంటే పాచి తుడిచేసుకుంటాం, బయట ముగ్గేసేసుకుంటాం, ఇల్లంతా కళకళలాడిపోతూ ఉంటుంది. పొద్దున్నే సూర్యుడు ఉదయించేలోపే పూజ చేసేసుకుంటాం, సూర్య నమస్కారాలు చేసేసుకుంటాం. అంతకంటే ఆరోగ్యం ఉంటుందా చెప్పండి? అలాంటి వాళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చినా సరే అబ్బా ఇల్లు ఎంత బాగుందో, ఇల్లు ఎంత చక్కగా ఉందో, ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో అని అంటుంది. మనకే తెలిసిపోతుంది కదా తేడా. పొద్దెక్కేదాకా లేవకుండా అలా కూర్చుని అలా నీరసపడుతూ బాగా ఇబ్బంది పడుతూ పనులు చేసుకునే కంటే పెందరాడే పనులన్నీ చేసేసుకుని చక్కగా ఇంట్లో వాళ్ళందరినీ స్కూల్కి ఆఫీసులకి పంపించేసి మధ్యాహ్నం 11 గంటలకి ఓ నడుము వాల్చండి, ఎంత హాయిగా ఉంటుంది. అలా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఎందుకంటే మన ఋషులు ఏం చెప్పినా మన కోసమే చెప్తారు. ప్రాతకాలమే లేచి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.